కోపంతో ఉన్న ఎర్ర గులాబీ. ఒక చిన్న దట్టమైన అడవి. అది చాలా దూర ప్రాంతంలో ఉంది. చెట్లు ఒకటికొకటి మాట్లాడుతున్నాయి. పువ్వులు ఒకటికొకటి పాలినేట్ అవుతున్నాయి. చెట్లు ఇంకా మొక్కలు అడవిలో ఒకటిగా ఉండడానికి చాలా సంతోషిస్తున్నాయి. ఒకరోజు, ఒక మంచి రోజు వసంతకాలాన ఒక అందమైన అద్భుతమైన గులాబీ పూచింది. అది ఒక చిన్న మొగ్గ. అది ఒక పువ్వు అయింది. అలాంటి అద్భుతమైన పువ్వుని ఎవరూ ఎప్పుడూ చూడలేదు. అది ఇంకా పూర్తిగా పూయకపోయినా కూడా రెండు క్యాక్టస్లు గులాబీ పక్కనే పూచాయి. వాటికే ఒక ఆకారం ఉంది. వాటి మధ్యన గులాబీ పూయడం చాలా సంతోషకరమైన విషయం. హలో, నా పేరు రోజీ.
మేము క్యాక్టస్. మిమ్మల్ని కలవడం సంతోషం. మీ దళం చాలా బాగుంది. మాకు కూడా అలా ఉండి ఉంటే బాగుండేది.
ధన్యవాదాలు. కానీ అందరూ అందంగా కనపడడం కుదరదు కదా, సువాసనలో కూడా. రోజీ అలా మాట్లాడడంతో అందరూ షాక్ అయ్యారు. అది ఇప్పుడే పూచిన పువ్వు అవడం వల్ల దానికి జంబం ఎక్కువ. రెండు క్యాక్టసుల్లో చాలా నీళ్లు సేకరించబడ్డాయి. అవి రెండు రోజీకి నీళ్ళిచ్చేవి, తను ఆరోగ్యంగా ఉండాలని. వాళ్ళిద్దరూ రోజీని పొగిడేవాళ్ళు. ఇంకా తనని హెచ్చరించారు, నీళ్లు బాగా తాగకపోతే నువ్వు చచ్చిపోతావని. రోజులు గడిచాయి. రోజీ పెరిగింది. తను భూమి మీద ఒక అందమైన పువ్వులా పూసింది. తనలో చాలా చాలా రేఖలున్నాయి. తన రంగు ఎర్రగా ఉండేది. రెండు క్యాక్టస్లకు రోజీ అంటే చాలా ఇష్టం. వాటి వేర్లు మట్టి లోపల ఉంటాయి. పైకి తను నిటారుగా నిల్చుకుంది. నేనిక్కడ ఉండే పువ్వుల కన్నా చాలా అందమైన దాన్ని. నా అందమైన రేకుల్ని చూడండి. <laughs> రోజీ, ఇక్కడ ఎన్ని పూల మొక్కలున్నాయి, వాటిలో నువ్వు కూడా ఒకటి. ఏంటి, నన్ను ఈ క్యాక్టస్కు నువ్వు పోలుస్తున్నావా? నేను వాళ్ళకన్నా చాలా అందంగా ఉన్నాను. ఆ మాట విని క్యాక్టస్లకు చాలా బాధ కలిగింది. అయినా ఏమీ చెప్పలేదు.
రోసీ, నువ్వు క్యాక్టస్తో మాట్లాడిన విధానం సరికాదు. నీకు ముళ్ళు ఉన్నాయి కదా.
ఇదిగో, క్యాక్టస్ని ఇంకా నన్ను పోల్చడం కొంచెం కూడా అస్సలు బాలేదు. హా, సౌందర్యం గురించి నీకేం తెలుసు? అవి అస్సలు పోయవు. ఈ క్యాక్టస్ అయినా సన్ఫ్లవర్ అయినా చెట్లైనా ఎవరైతే ఏంటి, రోజీ గుణానికి పొందుకోలేకపోయారు. ఎందుకంటే తను తననే పొగిడే పువ్వు అయి ఉంటుంది. రోజులు గడిచాయి. ఇంకా అక్కడికి ఎవరో విజిటర్స్ వచ్చారు. వాడు గుర్రం మీదొచ్చిన టూరిస్ట్.
ఆ బాటసారి పువ్వు దగ్గరికొచ్చి చూశాడు. ఓ, ఒకసారి నన్ను చూడు, నన్ను చూడు.
వావ్, ఈ పువ్వు ఎంత అందంగా ఉంది.
ఓ, ధన్యవాదాలు నీకు.
నాకు నమ్మకం ఉంది, ఈ పువ్వుని నేను ఇక్కడి నుంచి తీసుకెళ్తే నాకు ఖచ్చితంగా బహుమానం ఉంటుంది. నువ్వు ఈ తోటలో మంచి చోట్ల ఉండాలా, అందరూ నిన్ను చూడేటట్టు.
అయినా కూడా రెండు క్యాక్టస్లకు దీని గురించి తెలుసు. వాళ్ళకి తెలుసు ఆ చెట్టు వేర్లను పీకితే తను చాలా రోజులు ఉండలేదని. వాడు రోజుని కోయడానికి రాగానే వాణ్ణి గట్టిగా పొడిచేస్తాయి.
ఆ
ఆ బాటసారి గుర్రమెక్కి వెళ్ళిపోయాడు. రెండు క్యాక్టస్లు గట్టిగా నవ్వాయి, కానీ రోజీ నవ్వలేదు. మీ ఇద్దరికి ఎంత ధైర్యం, ఎందుకు మీకింత కడుపుమంట?
కడుపు మంటనా రోసీ, నీకిదంతా అర్థం కాదు. తను తన లాభం కోసం నిన్ను తీసుకెళ్తాడు. నీ మీద తనకి శ్రద్ధ లేదు.
మీరెవరు నాకు మంచి గురించి చెప్పడానికి? మీరిద్దరూ కురూపి క్యాక్టస్లు. నేను ఈ భూమి మీదున్న అందమైన పువ్వు. నువ్వు వినిపించుకున్నావా? నేను జాగ్రత్తగా తోటలోనే ఉండాలి, ఎందుకంటే జనాలొచ్చి నన్ను చూడాలి.
రోసీ, అంత అహంకారం వద్దు.
ఎందుకు అవ్వకూడదు? మీ ఇద్దరిలో ఏంటి విశేషం?
మేము సంవత్సరాల తరబడి నీళ్ళని పీల్చుకుంటాం. నువ్వు తప్పించుకుంటావని ఎలా నమ్ముతావు?
కానీ రోజీ వినిపించుకోవడం లేదు. తను రెండు క్యాక్టస్లను తిడుతూనే కూర్చుంది. తను చెప్పింది, ఇక మీదట ఎప్పటికీ క్యాక్టస్ నుండి నీళ్లు తాగనని. క్యాక్టస్కి చాలా బాధ కలిగి ఏమీ మాట్లాడలేదు. రోజులు గడిచాయి. ఎండాకాలం వచ్చేసింది. సన్ఫ్లవర్కి చాలా ఆనందం కలిగింది. తన అందమైన పసుపు రేఖలతో సూర్యుడి కిరణాలని రోజంతా పీల్చుకునేది. రెండు క్యాక్టస్లు చలికాలంలో వాళ్లకు పట్టిన నీళ్లుని తాగుతాయి, ఎండాకాలమంతా శక్తివంతంగా ఉండడానికి. కొన్ని చిన్ని పక్షులు కూడా క్యాక్టస్ దగ్గరికి నీళ్ల కోసం వచ్చాయి. రోజీకి మొదట్లో చాలా ఆనందం కలుగుతుంది. తన వేరుల్లో ఉన్న నీళ్లు తనని ఎండిపోకుండా చేశాయి. తను క్యాక్టస్లను చూడనేలేదు. ఒక చక్కనైన భంగిని పెట్టారు. కానీ ఒక వారం తర్వాత తనకి నీరసం కలిగింది. నేరుగా నిల్చుకోవడానికి ప్రయత్నించింది. తన అన్ని నిజాలను క్యాక్టస్కి చెప్పడం తనకిష్టం లేదు. మేం చూసినప్పుడు ఆ వేరుల్లో నీళ్లంతా తగ్గినాక తనకి అందరూ దారి వదిలారు. తను చాలా భయపడింది. ఇంకో రోజు కూడా గడిచింది. రోజీ చాలా వంగిపోయింది. తను చాలా నీరసంగా ఉంది. తను ఏడవడం మొదలుపెట్టింది.
ఇదంతా నాకే ఎందుకు జరుగుతుంది?
ఎందుకంటే నువ్వు జీవించాలంటే నీకు నీళ్లు అవసరం.
రోజీకి చాలా దాహమేసింది. ఎప్పుడైనా ఇక్కడ వాన పడుతుందా?
రోసి, వర్షం కురవాలంటే ఎండాకాలం ముగియాలి.
కానీ దాహాన్ని పోగొట్టుకోవాలి నేను. నా ఈ అందమైన రూపం ఎక్కడికి వెళ్ళిపోయింది?
నీకు కావాలంటే క్యాక్టస్ని సహాయం అడుగు.
రోజీ చూసినప్పుడు క్యాక్టస్లు వేరే మొక్కలకి బుద్ధి చెప్తుంటాయి. ఎందుకంటే తను మాట్లాడడానికి భయపడింది. తను ఎప్పుడూ రూడ్గానే ఉండేది. ఎలానైతే ఏం, దాంట్లోని ఒక రేఖ కూడా విరిగిపోతుంది. ఆఖరికి తన జంబం వదిలి నేను చేసిన తప్పు అని క్యాక్టస్ని సహాయం అడిగింది. హే క్యాక్టస్, నేను మీ ఇద్దరిని చాలా తిట్టాను, అందుకు నన్ను క్షమించండి. మీ ఇద్దరు చాలా బాగున్నారు. ఈ అడవిలో అందరికన్నా మీరే అందం. మీరు కూడా నాకు కొంచెం సహాయం చేస్తారా? క్యాక్టస్లు రోజీ చెప్పింది విన్నాయి. మంచి గుణం ఉండాలి, కోపాన్ని విసిరివేయాలని. అందుకే నీళ్లని తనకిచ్చారు. నీళ్లే లేని తనకి జీవం వచ్చినట్టయి చాలా సంతోషించింది. ఇక తన రంగురంగుల రేకులు కూడా సూర్యుడి కిరణాలకి పూశాయి. ఆ రోజు నుండి రోజీ నిర్ధరించుకుంది, ఎవర్నీ కూడా మొహాన్ని చూసి దేన్ని నిర్ధరించకూడదని. ఎందుకంటే మనమందరూ ఎలా ఉన్నా గానీ ఏదో ఒక విధంలో ఉపయోగించబడి అందంగా ఉంటాం. ముగింపు.